రైతులందరికీ నమస్కారం. జీవాల పెంపకంలో కానీ పాడి పశువుల పెంపకంలో రైతులు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఈ ఫ్లునిక్సిన్ మెగ్లుమిన్ ఇంజెక్షన్ వాడి ఉంటారు. అసలు ఇంజెక్షన్ ఎంత మోతాదులో వాడాలి, ఏ ఏ సిచ్యువేషన్లో వాడాలి, ముందుగా ఇది ఏ విధంగా పనిచేస్తుంది, వేరే ఇంజెక్షన్ కంటే ఇది ఏ విధంగా బెటర్మెంట్గా పనిచేస్తున్న విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. ముందుగా ఫ్లునిక్సిన్ మెగ్లుమిన్ అనేది ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీపైరెటిక్. సో యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఏ విధంగా అంటే, ఎప్పుడైతే పాడి పశువులకు కానీ జీవాలకు జ్వరం వస్తుంటుందో ఆ జ్వరం రావడానికి కావాల్సింది ముఖ్యంగా ప్రోస్టాగ్లాండిన్ అనే ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ అనమాట. ఎప్పుడైతే ఈ ప్రోస్టాగ్లాండిన్ అనేది యాక్టివేట్ అవుతుందో దీనివల్ల పాడి పశువులకు కానీ జీవాలకు జ్వరం అనేది వస్తుంటుంది. సో ఎప్పుడైతే మనం ఫ్లునిక్సిన్ మెగ్లుమిన్ని మనం ఇంజెక్షన్ చేస్తుంటామో ఇది ముఖ్యంగా ప్రోస్టాగ్లాండిన్ని ఇది ఇన్హిబిట్ చేస్తుంది అనమాట, అంటే దాన్ని నివారిస్తుంది. దీనివల్ల ప్రోస్టాగ్లాండిన్ లేకపోవడం వల్ల జీవంకి వచ్చిన జ్వరం కానీ లేదా నొప్పులు కానీ ఏమైనా ఇంకా ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. వేరే రకాల పెయిన్ కిల్లర్స్కి ఫ్లునిక్సిన్ మెగ్లుమిన్కి ఉన్న మెయిన్ వ్యత్యాసం ఏంటంటే ఇది ఎండోటాక్సిన్ని న్యూట్రలైజ్ చేస్తుంది. అంటే శరీరంలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు సైటోకిన్స్ అనేవి వస్తుంటాయి. దీనివల్ల ఓన్ ఆర్గాన్స్ అనేవి యానిమల్ యొక్క కానీ జీవం యొక్క డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఎండోటాక్సిన్ని న్యూట్రలైజ్ చేస్తుందో ఈ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇది చాలా మెయిన్ అడ్వాంటేజ్ అనమాట దీనివల్ల. అలాగే కొన్నిసార్లు లోపల వస్కులర్ బ్లీడింగ్ అనేది జరుగుతుంటుంది అనమాట. ఆ వస్కులర్ బ్లీడింగ్ని ఇది తగ్గించడం వల్ల ఈ షాక్ అనేది యానిమల్ కానీ పాడి పశువుకు రాకుండా చూస్తుంది. సో మూడు మెయిన్ అడ్వాంటేజ్ ఉన్నాయి దీంట్లో. ఫ్లునిక్సిన్ మెగ్లుమిన్ యాంటీపైరెటిక్గా పనిచేస్తుంది, ఎండోటాక్సిన్ న్యూట్రలైజ్ చేస్తుంది, అలాగే షాక్ రాకుండా యానిమల్ని బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇంజెక్షన్ వేసిన వెంటనే తొందరగా పనిచేసే స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి వేరే యాంటీపైరెటిక్ కంటే ఎక్కువగా పాడి పశువుల పెంపకంలో కానీ జీవాల పెంపకంలో ఎక్కువగా ఇంజెక్షన్ వాడుతుంటారు. సో ర్యాపిడ్ యాక్షన్ అనేది దీనికి మెయిన్ అడ్వాంటేజ్. సో ముఖ్యంగా ఇంజెక్షన్ని ఎప్పుడైతే నొప్పి మరియు జ్వరం ఉంటుందో ఆ కండిషన్లో వాడుతుంటాము. అలాగే ఎప్పుడైనా ఏమైనా టాక్సిన్స్ అనేవి యానిమల్ బాడీకి ఇన్ఫెక్షన్ వల్ల వచ్చినప్పుడు దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి వాడుతుంటాము. అలాగే పొదుగువాపును పాడి పశువులకు కానీ జీవాలకు వచ్చినప్పుడు ఇంజెక్షన్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఇంజెక్షన్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేసే స్వభావం కలిగి ఉంది కాబట్టి ఇన్ని రకాల కండిషన్లో మనం పాడి పశువులకు మరియు జీవాలకు ఈ ఫ్లునిక్సిన్ మెగ్లుమిన్ ఇంజెక్షన్ వాడవచ్చు. ఇంజెక్షన్ డోస్ చూసినట్లయితే ముఖ్యంగా గేదెలకు మరియు పశువులకు 1.1 mg per kg body weight చొప్పున వేయాల్సి ఉంటుంది, కండకు వేయాల్సి ఉంటుంది. గొర్రెలు మేకలకు కూడా 1.1 mg per kg body weight చొప్పున వేయాల్సి ఉంటుంది. సో ప్రాపర్ డోసేజ్ వేసినట్లయితే ఇంజెక్షన్ ఎక్సలెంట్గా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇంజెక్షన్ని చూడి వాటికి కూడా వేయవచ్చు. ఇది ప్రెగ్నెన్సీ సేఫ్ డ్రగ్, సో ఇబ్బంది ఏం లేదు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.